ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ. అందరికీ నమస్కారం. పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు మనం ఎన్నో తెలుసుకుంటున్నామండి. ఇందులో ఇప్పటికీ 41 చాప్టర్స్ మనం క్లోజ్ చక్కగా పూర్తి చేసుకున్నాము. 41 అధ్యాయాలు. ఈరోజు 42వ అధ్యాయం, గురుదేవులతో చివరి రోజులు. గురుదేవులు అంటే sri yukteswar giri గారు. ఒకరోజు పరమహంస గారికి sri yukteswar giri గారు ఏకాంతంగా కనిపిస్తారండి. దానికి ఆయన ఎంతో సంతోషపడతారనమాట. పండ్లు గులాబీల సుగంధ భారాన్ని మోసుకునే నేను ఇప్పుడే శ్రీరాంపూర్ ఆశ్రమానికి వచ్చాను అని చెప్తున్నారు పరమహంస గారు. శ్రీ యుక్తేశ్వర్ గారు నిర్లిప్తులై పరమహంస గారి వైపు చూస్తారండి. ఏమిటి నీ ప్రశ్న? తప్పించుకోవటానికి చూసినట్టుగా గదంతా కలే చూసారంట గురుదేవుడు. అంటే నాకు చాలా తర్వాత రోజులకి ఏకాంతంగా మీరు దొరికారు కదా అంటే ఏదో ఒకటి మాట్లాడే అవకాశం వస్తుంది కదా అని అర్థం కదా. అప్పుడు పరమహంస గారు, గురూజీ నేను మీ దగ్గరికి హై స్కూల్ పిల్లవాడిగానే వచ్చాను. ఇప్పుడు నేను పెరిగి పెద్దవాడిని అయ్యాను, కానీ 1-2 వెంట్రుకలు కూడా నెరిశాయనుకోండి. మొదట మనం కలుసుకున్న క్షణం నుంచి ఈనాటి వరకు మీరు నా మీద మౌనంగా ఆప్యాయత కురిసిస్తున్నప్పటికీ కూడా, అంటే మీరు మౌనంగానే ఎంతో ఆప్యాయతని నా మీద మీరు కురిపిస్తున్నప్పటికీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని మీరు అన్నది మనం మొదటి కలుసుకున్న రోజున కదా అని అంటారు. ఒకే ఒకసారి అన్న సంగతి మీకు గుర్తుందా అంటూ ప్రాధేయపూర్వకంగా ఆయన వైపు పరమహంస గారు చూస్తారండి. గురుదేవులు వెంటనే చూపు వాల్చేసుకుంటారు. యోగానంద, మాటలు లేని గుండె చక్కగా పదిలిపరిచే స్నిగ్ధ భావాలని పొడిపొడిగా ఉండే మాటల్లో పెట్టాలా అంటారండి. గురూజీ మీరు నన్ను ఎప్పుడు ప్రేమిస్తున్నారని నాకు తెలుసు, కానీ ఆ మాట మీరు చెప్పగా వినాలని నా చెవులు తప్పించిపోతున్నాయి అని మళ్ళీ అడుగుతారు పరమహంస గారు. నువ్వు కోరుకున్నట్టే కానీ వైవాహిక జీవితంలో ఉన్న రోజుల్లో నేను యోగ మార్గంలో తర్ఫీదు ఇవ్వటానికి నాకు ఒక కొడుకుంటే బాగుండునని తరచూ తప్పిస్తూ ఉండేవారంట శ్రీ యుక్తేశ్వరగిరి గారు. కానీ నువ్వు నా జీవితంలో అడుగు పెట్టాక నేను ఎంతో తృప్తి పడ్డాను అని చెప్తున్నారు. నీలోనే నా కొడుకుని చూసుకున్నాను. శ్రీ యుక్తేశ్వర్ గారి కళ్ళల్లో స్పష్టంగా రెండు కన్నీటి బొట్లు నిలిచాయండి. యోగానంద, నేను నిన్ను ఎప్పుడూ ప్రేమిస్తూ ఉంటాను అని చెప్తారు. మీ సమాధానమే నాకు స్వర్గ ప్రవేశానికి అనుమతి పత్రం అని ఆయన మాటలకు ఎంతో గుండె బరువెక్కినట్టు అయిపోతుందండి పరమహంస గారికి.
ఆయన భావావేశరహితంగా కుదురుగా ఉంటూ ఉండేవారని పరమహంస గారికి తెలుసు. అయినా కూడా ఆయన మౌనానికి ఎప్పుడూ కూడా తరచుగా ఆశ్చర్యపోతూ ఉండేవారు పరమహంస గారు. శ్రీ yukteswar giri గారిని పూర్తిగా తృప్తిపరచలేకపోయానేమో అని అప్పుడప్పుడు పరమహంస గారు అనుకుంటూ ఉండేవారు. ఆయనది చిత్రమైన స్వభావం. ఎందుకంటే ఎప్పుడు పూర్తిగా తెలిసేది కాదు. బయట ప్రపంచానికి అందనంత లోతుగా నిశ్చలంగా ఉండేది ఆయన ప్రకృతి. ఆ బయట ప్రపంచం విలువల్ని ఆయన ఏనాడో అధిగమించేశారు. తర్వాత కొన్నేళ్లకు పరమహంస గారు కలకత్తాలో ఆల్బర్ట్ హాల్తో అసంఖ్యాకులైన శ్రోతల సమక్షంలో ఒక సభలో ప్రసంగిస్తున్నారండి. sri yukteswar giri గారు సంతోష సంస్థానం మహారాజా కలకత్తా మేయర్లతో పాటు సభా వేదిక మీద కూర్చోవటానికి అంగీకరించారు. ఆ రోజు గురుదేవులు ఈయన దగ్గర వ్యాఖ్యానం ఏమీ చేయలేదు, కానీ ప్రసంగం సమయంలో పరమహంస గారు అప్పుడప్పుడు sri yukteswar giri గారి వైపు చూస్తూ ఆయన సంతోషిస్తున్నట్టు కనిపిస్తున్నారని భావించుకుంటారు. తరువాత శ్రీరాంపూర్ కాలేజీ పూర్వ విద్యార్థుల సభలో ప్రసంగించవలసి వస్తుంది. ఈయన పాత సహాధ్యాయుల్ని చూస్తుంటేనే, వాళ్ళు తమ పిచ్చి సన్యాసిని చూస్తుంటేనే ఆనంద బాష్పాలు స్రవించేశాయి అంటున్నారు. ఎందుకంటే ధారాళమైన వాగ్దాటి గల మా తత్వశాస్త్రాచార్యులైన డాక్టర్ ఘోషాల్ గారు ఉన్నారు కదండి, ఆయన పరమహంస గారిని అభినందించటానికి ముందుకు వచ్చారంట. కాలమనే రసవాది వల్ల వెనుకటి వాళ్ళ మధ్యలో ఉన్న అపార్థాలన్నీ కూడా తొలగిపోయాయంటండి. డిసెంబర్ నెల చివరిలో శ్రీరాంపూర్ ఆశ్రమంలో చలికాలపు సంక్రమణోత్సవం జరిగింది. అక్కడ ఎప్పుడూ కూడా sri yukteswar giri గారు సంవత్సరానికి 2-3 సంక్రమణాలకి ఉత్సవాలు జరుస్తారని మనకు తెలుసు కదండి. ఎప్పటి మాదిరిగానే sri yukteswar giri గారు శిష్యులు ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా అప్పుడు అక్కడికి సమకూరుతారు. అలాగే వాళ్ళందరూ వచ్చారంట. భక్తి సంకీర్తనలు, అమృతం లాంటి తీయటి గొంతుతో కృష్ణోదా ఒకడు పాడిన పాటలు, కుర్ర విద్యార్థులు వడ్డించిన విందు భోజనాలు, కిటకిటలాడే ఆశ్రమ ప్రాంగణంలో ఆరు బయట నక్షత్రాల కింద గాఢంగా సంచలనాత్మకమైన గురుదేవుల ఉద్బోధ, ఎన్నెన్నో జ్ఞాపకాలు, ఎప్పుడో గతించిన ఏళ్ళు ఆనంద మహోత్సవాలు. అయితే ఈ రోజు రాత్రి ఒక కొత్త విశేషమే ఉంది అంటున్నారు. అవన్నీ ఎప్పుడెప్పుడు అనుభవాలు మళ్ళీ గుర్తొచ్చినాయి, కానీ ఈ రోజు రాత్రి మాత్రం ఒక కొత్త విశేషం ఉందండి. ఏంటంటే యోగానంద ఈ సమావేశంలోనూ మాట్లాడు ఇంగ్లీష్లో అని చెప్పి పరమహంస గారిని sri yukteswar giri గారు కోరుతారని. ఇబ్బడిగా అసామాన్యమైన ఈ కోరిక కోరుతుంటే గురుదేవులు కళ్ళెంతో మిలమిలలాడిపోయాయంట. ఇంగ్లీష్లో ఆయన మొదటి ఉపన్యాసం జరపటానికి ఫస్ట్ ఈయన ఓడలో ఎంతో పడ్డ అవస్థ ఆయన తలుచుకున్నారేమో అంటున్నారండి. శ్రోతలకు, సోదర శిష్యులకు ఆ కథ చెప్పి గురుదేవులకు హృదయపూర్వకంగా జోహార్లు అర్పిస్తూ ఆ రోజు ప్రసంగాన్ని ముగించారంట. అమోఘమైన వారి మార్గదర్శకత్వం పరమహంస గారికి మహాసముద్రంలో మహావిశాలమైన ఆదరభరితమైన అమెరికా దేశంలో ఈయనున్న 15 ఏళ్ళు కూడా ప్రతిరోజు నాకు లభిస్తూనే ఉంది అని ప్రసంగాన్ని ముగిస్తారండి. అతిథులు వెళ్ళిపోయిన తర్వాత శ్రీ yukteswar giri గారు అప్పుడు తమ పక్కలో పడుకుని నిద్రపోవటానికి అనుమతించారు కదా, ఒకసారి గుర్తుందండి మనకి. అది కూడా ఒక్కసారే, ఇలాంటి ఉత్సవం ఒకటి జరిగిన తర్వాతేనండి. కానీ ఆ రోజు ఎవరో స్టూడెంట్స్ అందరూ భోజనానికి వస్తున్నారు, నేను వాళ్ళకి వంటలు చేయడానికి వెళ్తున్నాను, వాళ్ళకి ట్రైన్ తప్పిపోయింది అని sri yukteswar giri గారు లేచి వంట చేయడానికి వెళ్తారండి. పరమహంస గారు కూడా ఆయన అంత కష్టపడి ఆ 3 రోజులు ఆ యొక్క ఉత్సవంలో ఎంత కష్టపడిన తర్వాత కూడా ఆయన లేచి ఆ బడకిలినంత వదిలించేసుకుని ఆయనతో పాటు ఈయన కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. అది ఈయనకి మళ్ళీ గుర్తొచ్చిందండి. అలాగే ఈయన తీసుకువెళ్ళిన ఆ పడగదికే రమ్మని పిలిచారంటండి మళ్ళీ ఇప్పుడు. ఈ రోజు రాత్రి వీళ్ళ గురుదేవులు అక్కడ ఎంతో ప్రశాంతంగా కూర్చుని ఉన్నారంట. వారి పాద సన్నిధిలో అర్ధచంద్రాకారంగా శిష్యులందరూ కూర్చుని ఉన్నారండి. యోగానంద, నువ్వు ఇప్పుడే కలకత్తా వెళ్ళిపోతున్నావా, రేపు వెళ్ళి ఒకసారి రా ఇక్కడికి అని చెప్తారండి. ఎందుకంటే చెప్పవలసిన సంగతులు కొన్ని ఉన్నాయంట పరమహంస గారితో, అందుకని చెప్తారు. మర్నాడు మధ్యాహ్నం ఆయన ఆశీసపూర్వకమైన చిన్న మాటలు కొన్ని పలికి sri yukteswar giri గారు పరమహంస అనే ఉన్నత పరివ్రాజక బిరుదం ఈయనకి ప్రసాదించారంటండి. యోగానంద ఏమో అప్పుడు వచ్చింది, పరమహంసానందేమో ఇప్పుడు వచ్చింది అనమాట. ఈ బిరుదు ఆ రోజు ఇచ్చారంటండి. పరమ అంటే అత్యున్నతమైనది, హంస అంటే తెల్లటి హంసను సృష్టికర్త అంట. ఎవరు తెల్ల హంసను సృష్టికర్త ఎవరు? బ్రహ్మ. బ్రహ్మకు వాహనంగా చెప్తారంటండి ఈ పురాణాలన్నీ కూడా. పవిత్రమైన ఈ హంసకు నీళ్లు కలిపిన పాలల్లోంచి నీళ్లను వేరు చేసే శక్తి ఉందని అందరూ చెప్తారు కదండి. అందుచేత అది ఆధ్యాత్మిక వివేకానికి ప్రతీక అంట. ఏది జ్ఞానము, ఏది అజ్ఞానము, ఏది సరైంది, ఏది సరికానిది అది తెలుసుకుంటుంది. అందుకే ఈయనకి పరమహంస అని పేరు పెట్టారండి. హం స ఉచ్చారణలో హంస అంటే నేనే అని మళ్ళీ ఇంకొక అర్థం కూడా ఉందండి. శక్తివంతమైన ఈ సంస్కృత శబ్దాలకు మన యొక్క శ్వాస నిశ్వాసలతో కూడా స్పందకమైన సంబంధం ఉంది. ఏంటి అంటే మనం లోపలికి పీల్చుకునే గాలి సో, మనం బయటికి విడిచే గాలి హం, సోహం, అదే హంస. ఈ విధంగా మానవుడు ప్రతి శ్వాసతోనూ నేనే ఆయన్ని అన్న తన ఉనికిని గురించి సత్యాన్ని అనుకోకుండానే నొక్కి చెప్తూ ఉంటాడంట. ఎంత పరమ అర్థం ఉందో చూడండి పరమహంస అన్న పేరుకన్నమాట. ఆయన ముందు పరమహంస గారు మోకరిల్లుతూ ఉండగా yukteswar giri గారు ఒక మాట అంటారండి, ఇప్పుడు ఇది స్వామి అన్న నీ వెనుకటి బిరుదానికి బదులుగా వాడుకలోకి వస్తుంది. అంటే ఈ మొన్నటి వరకు స్వామి అన్న పేరు ఉండేదంటండి, ఆ పేరుకు బదులు యోగానంద, పరమహంస ఇదే నీకు వాడుకలోకి వస్తుంది అని చెప్తున్నారండి. పరమహంసాజీ అన్నది పలకటానికి వాళ్ళ యొక్క పాశ్చాత్య శిష్యులు పడవలసిన పాట్లు తలుచుకుని ఈయనలో ముసిముసి నవ్వులు నవ్వుకున్నారంటండి. అంటే వాళ్ళు సాధారణంగా పరమహంస గారిని సార్ అని సంబోధిస్తూ ఈ ఇబ్బంది నుంచి తప్పించుకున్నారంట. పరమహంసాజీ అని పిలవడానికి ఇబ్బంది పడి సార్ అని పిలిచేవారంటండి. భూమి మీద ఇప్పుడిక నా పని పూర్తయిపోయింది, ఇక నువ్వు కొనసాగించాలి అని ఎంతో ప్రశాంతంగా చెప్పారంటండి గురుదేవులు. ఆయన కళ్ళు ప్రశాంతంగా ప్రసన్నంగా ఉన్నాయంట. పరమహంస గారి యొక్క గుండె భయంతో దడదడ కొట్టుకుపోయిందండి. పూరిలో మన ఆశ్రమం బాధ్యత తీసుకోవటానికి ఎవరినైనా పంపు అంటూ శ్రీ yukteswar giri గారు చెప్తారండి. ఇంకా నేనంతా నీ చేతుల్లోనే పెట్టేస్తున్నాను, నువ్వు నీ జీవిత నౌకని, సంస్థ నౌకని విజయవంతంగా దైవ తీరాలకు చేర్చగలుగుతావని నమ్మకం నాకుంది అని చెప్పి పరమహంస గారికి sri yukteswar giri గారు బాధ్యతలు అప్పచెప్పేస్తారండి. వెంటనే పరమహంస గారు కన్నీళ్లు కారుస్తూ ఆయన పాదాల్ని చుట్టేసుకుంటారు. ఆయన లేచి ప్రేమ పూర్వకంగా పరమహంస గారిని దీవిస్తారండి. తర్వాత గురుదేవులు తమ ఆస్తిని బందోబస్తు చేయటానికి సంబంధించిన న్యాయశాస్త్రమైన వివరాలన్నీ కూడా పరమహంస గారితో ముచ్చటిస్తారు. ఆయన తాము పోయిన తర్వాత ఈ రెండు ఆశ్రమాల్ని అలాగే ఇతర ఆస్తుల్ని స్వాధీనం చేసుకోవటానికి తమ బంధువులు ఎవ్వరూ కూడా వ్యాజ్యమాడకుండా ఉండేలా కట్టుదిట్టమైన చెయ్యాలని ఆయన ఆ పత్రము ఆ ఆస్తుల్ని కేవలం ధర్మకార్యాలకే వినియోగించేటట్టుగా పత్రం రాసిపోవాలని ఆయన కోరికండి. ఈ మధ్య గురువు గారు కిద్దర్పూర్లోకి వెళ్ళటానికి ఏర్పాట్లు జరిగాయి, కానీ వెళ్ళలేకపోయారంట. ఆయన సోదర శిష్యుడు అమూల్య బాబు ఒకనాడు మధ్యాహ్నం పరమహంస గారితో చెప్తాడండి. ఏదో కీడు జరగబోతున్నట్టు పరమహంస గారు వెన్నులో వణుకు పుడుతుందంట. ఈయన గుచ్చి గుచ్చి అడిగిన మీదట శ్రీ yukteswar giri గారు అప్పుడు చెప్తారు, ఇంక నేను కిర్దాపూర్ వెళ్ళే లేదు. ఒక క్షణం గురుదేవులు జడుసుకున్న పసివాడిలాగా వణికిపోయారంట. ఎందుకంటే మహామహుల్లో సైతం దేహమనే ఇంటి మీద మమకారం దాని సహజమైన ప్రకృతిని బట్టే పుట్టి రవ్వంత ఉంటుందండి. అంటే గతంలో పొందిన మరణ అనుభవాలనే పురాతన మూలాల నుంచి అది వస్తుందంట. ఈ సూత్రం పతాంజలి యోగ సూత్రాల్లో మనకి 11 దాంట్లో 9వ శ్లోకంలో వివరించారండి. పతాంజలి గారు అక్కడ రాశారనమాట. మృత్యువును గూర్చి పరమహంస గారికి sri yukteswar giri గారు ఎన్నో ప్రసంగాలు చేశారండి. కొన్నిట్లో చాలా కాలం పాటు పంజరంలో పెట్టి ఉంచిన పక్షి తలుపు తెరిచినప్పుడు తనకు అలవాటైన ఇంటిని విడిచి వెళ్ళడానికి వెనకాడుతుంది అని అంటూ ఉండేవారంట. గురూజీ అంత మాట అనకండి, అలాంటి మాటలు మరి ఎప్పుడూ కూడా నా దగ్గర అనకండి అంటూ ఏడ్చినంత పనే చేశారండి పరమహంస గారు. ఏడుస్తూ మనవి చేసుకుంటారు. శ్రీ yukteswar గారి ముఖం ప్రశాంత దరహాసంతో ప్రసన్నమవుతుందండి. 81వ పుట్టినరోజు రాబోతున్న ఆయన ఆరోగ్యంగాను బలంగానే కనిపించారు. మాటల్లో వెళ్ళడం కాకపోయినా కూడా హృదయానికి అనుభూతమయ్యే వాళ్ళ గురుదేవుల ప్రేమలో ప్రతిరోజు ఓలలాడుతూ ఆసన్నమవుతున్న మరణాన్ని గురించి ఆయన చేసిన రకరకాల సూచనలన్నీ పరమహంస గారు మనసులోంచి తొలగించేశారంట. మరి మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.